మహిమ ఘనత యేసయ్యకే కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనందరికీ ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము 9వ అధ్యాయం 10వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలము. మూలము. మానవుడు లోకంలో జీవించడానికి డబ్బు కన్నా, పరపతి కన్నా, లేకపోతే ప్రెస్టేజీ కన్నా, ఆస్తిపాస్తుల కన్నా జ్ఞానం చాలా ఇంపార్టెంట్ అండి. విజ్డమ్ అంటారు, నాలెడ్జ్ అంటారు. జ్ఞానం లేకపోతే బ్రతకడం చాలా కష్టం. ఒక వ్యక్తి జ్ఞానం పొందుకోవాలి అంటే అతడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని వాక్యం సెలవిస్తుంది, వాగ్దానం. తల్లిదండ్రులు కొంతమంది చదువుకోలేక జ్ఞానం లేదు, కొంతమందికి జ్ఞానం లేకపోయినా చాలా తెలివిగా మాట్లాడతారు. కానీ ఈ లోక జ్ఞానము దేవుని నీతిని నెరవేర్చదు. కొంతమందికి ఏ చదువు లేకపోయినా లోక జ్ఞానం చాలా ఎక్కువ ఉంటుంది. ఈరోజు నీవు లోక జ్ఞానం కన్నా, మనుషుల్లో వస్తున్న జ్ఞానం కన్నా దైవ జ్ఞానం నీకు అవసరం. అది కావాలి అంటే దేవుని యందు భయభక్తులు నీకు అవసరం. నీ పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు మంచి అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు రావాలన్నా, ఒక ర్యాంక్ను సంపాదించాలన్న వారికి కూడా జ్ఞానం కావాలి. ఎప్పుడైతే వారిని దేవుడి జ్ఞానంతో నింపుతాడో నీవు సంతోషపడతావు. అయ్యో, నాకు లేని జ్ఞానం నా పిల్లలకి దేవుడు ఇచ్చాడు, నాకు లేని చదువు నా పిల్లలకి దేవుడు ఇచ్చాడు, నాకు లేని ఉద్యోగం నా పిల్లలకి దేవుడు ఇచ్చాడని. ఉద్యోగం రావడానికి కూడా జ్ఞానం కావాలి. ఒక విదేశాలు వెళ్ళి చదువుకోవడానికి కూడా జ్ఞానం కావాలి. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి కూడా జ్ఞానం కావాలి. ఎక్కడ ఎలా ఉండాలో, ఎక్కడ ఎలా బిహేవ్ చేయాలో బైబిల్ సెలవిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకున్నంట. వివాహం అయిపోయిన తర్వాత భర్తతో ఉండడం జ్ఞానం కావాలి. పిల్లలకి రెస్పాన్సిబిలిటీ, బాధ్యత తీసుకున్నప్పుడు జ్ఞానం కావాలి. అలాగే నీ ఇల్లు నీవు కట్టుకోవడానికి జ్ఞానం కావాలి. ఎప్పుడైతే నువ్వు జ్ఞానవంతురాలుగా, జ్ఞానవంతుడిగా మార్చబడతావో సమాజంలో you can live easy way. చాలా మంచి మార్గాలు నువ్వు బ్రతకగలవు. ఎప్పుడు? జ్ఞానం. సొలొమోను దేవుని దగ్గర అడిగినటువంటి మనవేటో తెలుసా? ఆస్తిపాస్తులు అంతస్తులు అడగలేదు. ప్రభువా నాకు జ్ఞానం దయచేయమన్నాడు అంతే. దేవుడు ఎంత గొప్పవాడంటే జ్ఞానంతో పాటు ఐశ్వర్యాన్ని, సంపదలు కూడా సొలొమోనుకి దేవుడు ఇచ్చాడు. అందుకనే సొలొమోను రాసిన గ్రంథాలు చాలా వ్యత్యాసం కనబడతాయి మిగతా గ్రంథాల కన్నా. సామెతలు, పరమగీతములు, ప్రసంగి, విలాప వాక్యాలు ఇవేంటంటే ఆ గ్రంథాలు ప్రియులారా మనం చదువుతున్నప్పుడు పరమగీతాలతో కూడా లోతైనటువంటి భావం కలిగినటువంటివి వచనాలుగా కనబడతాయి. ఎందుకంటే దేవుడు అంత జ్ఞానం అతనికి ఇచ్చాడు. యేసునామములో ఈరోజు నీవు, నీ భర్త, నీ పిల్లలు సమయోచితమైన జ్ఞానం కలిగిన వ్యక్తులుగా మార్చబడుదురుగాక. ప్రభుని కృపను పొందుకొందురుగాక. జ్ఞానముతో నా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నింపి చక్కటి కుటుంబంగా మీరు కట్టబడుదురుగాక. దైవికమైన జ్ఞానం ఎల్లవేళలా మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.